నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. చాలామంది గురుగారు మేము సోమవారం జన్మించాము. మరి సోమవారం జన్మించడం వల్ల విశిష్టత మాకు ఏవైనా ఉందా? దానికోసం కొంచెం చెప్పండి అని చెప్పి మనకి చాలామంది కామెంట్ సెక్షన్‌లో అడుగుతున్నారు. వాళ్ళందరి కోసం కూడా. ఎందుకంటే మనకి ఈ సామాజిక మాధ్యమాల్లో ఈ సోమవారం జన్మించిన వారి కోసం రకరకాలుగా చెప్తున్నారు. అంటే మనకి పూర్తిగా మంచి విశ్లేషణతోటి బాగా రీసెర్చ్ చేసిన తర్వాత దేని మీదైనా సరే మనం పూర్తి పరిజ్ఞానంతో రీసెర్చ్ చేసిన తర్వాత మనం విశ్లేషించడం. అలాగే ఒక్క మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా నార్త్ ఇండియన్స్ కూడా వెళ్ళి మనం టోటల్‌గా పూర్తిగా దీని మీద సోమవారం జన్మించిన వారి తాలూకు మనం పూర్తి బయోడేటా తీసుకొని, కొన్ని లక్షల మీద విశ్లేషించిన వారి దగ్గర మనం మంచి వివరాలు తీసుకుని, ఆ విషయాలన్నీ కూడా మీకు మనం పంచుకుందాం. అలాగే చాలా చక్కగా ఉంటుంది విశ్లేషణ అంతా కూడా. అలాగే మన మన జీవితంలో చదువు దగ్గర నుంచి ఆరోగ్యం, ప్రేమ, పెళ్లి, అలాగే వ్యాపారం, అలాగే మనం జీవితంలోని చాలా విషయాలు చాలా దగ్గరగా మన జీవితానికి చాలా దగ్గరగా మన సోమవారం జన్మించిన వారి యొక్క విశేషాలు చాలా చక్కగా వివరించుకోవచ్చు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ సెక్షన్‌లో మీకు వీడియో నచ్చినా, నచ్చకపోయినా మూడే అక్షరాల మాట శ్రీరామ్. జై శ్రీరామ్ అని ఒక్కటి రాయండి. అది మనం ఎన్ని కష్టాల్లో ఉన్నా, ఎన్ని బాధల్లో ఉన్నా, మరీ ముఖ్యంగా ఈ సోమవారం జన్మించిన వారి యొక్క జీవితానికి ఈ విషయం, ఈ శ్రీరాముడు, ఈ శ్రీరామ్ అన్న పదం చాలా దగ్గరగా ఉంటుంది. అది ఎందుకు మన వీడియో చెప్తున్నంత కాలం నిజమే గురుగారు, ఈ మీరు చెప్పినట్టు మా జీవితం శ్రీరాముడి జీవితానికి నిజంగా చాలా దగ్గరగానే ఉంది. బాధలు, సంతోషాలు, జాలి, దయ, కరుణ ఈ 5 విషయాలు మనం శ్రీరాముడి దగ్గర నుంచి చూసి నేర్చుకోవాలి. అయ్యే విశేషాలు మన జీవితంలో కూడా జరుగుతుంటాయి. మరీ ముఖ్యంగా ఈ సోమవారం జన్మించిన వారి కోసం. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వ్యూవర్స్ అందరూ కూడా లైక్ చేయండి. తప్పకుండా లైక్ చేసినట్లయితే ఈ వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుందని అంటుంటారు కాబట్టి తప్పకుండా మీరు లైక్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే మీకు తెలిసినటువంటి సామాజిక మాధ్యమాల్లో కూడా ఈ వీడియోని మీరు పోస్ట్ చేస్తారని చెప్పి నేను మరీ మరీగా కోరుకుంటున్నానండి. అలాగే మనం ఈరోజు సోమవారం జన్మించిన వారి యొక్క పూర్తి జీవితం మనం విశ్లేషించుకుంటే మాత్రం కొంచెం కష్టాల్లో పుట్టి పెరిగిన వాళ్ళే ఈ సోమవారం జన్మించిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే మనకి గత జన్మ మనం ఏంటి చేసాము ఏంటి అనేది మనకి తెలియదు. మనకి పురాణాల్లో చెప్తున్నట్టు ప్రకారంగా చూసుకున్నట్లయితే మాత్రం కర్మ ఫలితానుసారం మన జీవితంలో జరిగే ప్రతి క్రియ, కర్మ దానికి కూడా మనం పూర్తి గత జన్మలో చేసుకున్నటువంటి కర్మల ఫలితాలు కానీ మనం ఈ జన్మలో గొప్పింటి బిడ్డలుగానో, లేదంటే అదృష్టవంతులుగానో, లేదంటే కోటీశ్వరులుగానో, లేదంటే పేదింట్లోనో, లేదంటే మధ్యతరగతి కుటుంబాల్లోనో, లేదంటే భగవంతునికి సేవ చేసుకునేటువంటి 24 గంటలు భగవంతునికి సేవ చేసుకునేటువంటి పుణ్యమూర్తులుగాను మనం జన్మిస్తా ఉంటుంటాం. అలాగే ఇతరులకి చెప్పడం, మంచి చెప్పడం, లేదంటే ఒక టీచింగ్ చెప్పడం. అది టీచర్స్ అవ్వచ్చు, లేదంటే ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు. మనం ఏదైనా సరే 10 మందికి సహాయపడగలిగే విధంగా మనకి ఆ భగవంతుడు ఈ సోమవారం జన్మించి మనకి పుట్టిస్తాడటండి. అంటే మనకి ఏం చేసామో పాపాలు తెలీదు. మనం ఏం పుణ్యాలు చేసా గత జన్మలో తెలీదు. కానీ ఈ సోమవారం జన్మించిన వారి యొక్క జీవితంలో మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కళ్ళకి కూడా సిక్స్త్ సెన్స్ అనేది ఉంటుంది. సోమవారం జన్మించిన వాళ్ళకి అయ్యో! మనం ఏదైనా సరే పని మొదలుపెట్టాము అనుకుంటే మాత్రం, ఏదైనా పని జరుగుతుందా? జరగదా? అనేది మనకి ముందే మనకి తెలుస్తా ఉంటుంటది. ఆ పవర్ మీకు ఉందా? లేదా? అనేది ఒక్కసారి మీరు కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే కొన్ని కొన్ని సార్లు మన మనసులోని మనం బయటకు వెళ్ళేటప్పుడు అక్కడ సమయానికి ఏదో ఒక షాప్‌కెళ్తున్నాము. చాలా దూరంగా ఉంది. కానీ మనం ఇక్కడి నుంచే ముందే అనుకుంటుంటాము. టైం చూస్తే కరెక్ట్‌గా 3, 4 అవుతుందో షాప్ కట్టేసుంటారేమో, కట్టేసుంటారేమో, కట్టేసుంటారేమో అని మనసులో వెళ్తున్నట్టుగానే ఎందుకో మన మనసు కొంచెం చెప్తూ ఉంటుంటది. అయినప్పటికీ కూడా పోనీలే మనం ఒకసారి చూసొచ్చేద్దామని వెళ్తాము. కానీ అక్కడికెళ్ళిన తర్వాత షాప్ క్లోజ్ చేసే ఉంటది. అప్పటికే మీ మనసు హెచ్చరిస్తూ ఉంటుంటది. నా మనసు చెప్పింది నేను వినుంటే, నా మనసు చెప్పిందే నేను వినుంటే బావుండు. అనవసరంగా ఇంత దూరం నడిచొచ్చాననేది ఈ సోమవారం జాతకుల్లో ఎక్కువగా జరిగేది. ఎక్కువగా జరిగేది సిక్స్త్ సెన్స్ తాలూకా మనం ఏదైనా పని మొదలుపెట్టామంటే ఆ పని చాలా సక్సెస్ అవుతుందని మనకు ముందే తెలుస్తుంటది. మంచి హుషారుగా వెళ్తుంటే ఆ పని కూడా అలాగే సక్సెస్ అవుతుంటది. మనం ఏదైనా సరే అనుమానంగా మనం ఆ పని అవ్వదేమో, అవ్వదేమో అనుకుంటూ వెళ్ళినప్పుడు తప్పకుండా ఆ పని ఎట్టి పరిస్థితుల్లో అవ్వదు. ఇది వాళ్ళు అనుకుంటున్నటువంటిది లేడీస్‌లో గాని, జెంట్స్‌లో గాని ఎవ్వరికైనా సరే సిక్స్త్ సెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందనేటువంటిది ఒక నానుడి. అలాగే మనం చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు చూసి తల్లిదండ్రులు మనల్ని చాలా గారాబంగా, చాలా ముద్దుగా బయటకెక్కడికి ఎళ్ళనివ్వకుండా, నలుగురితో కలివిడిగా తిరగకుండా పిల్లల్ని ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా మనం ఎక్కడికైనా బయటికెళ్ళినా సరే, అది మగపిల్లలవ్వచ్చు, ఆడపిల్లలవ్వచ్చు, అమ్మ ఒక గంటలో వచ్చేస్తాం అనగానే ఈ గంటలోనే ఫ్రెండ్స్‌కి ఒక 5, 6 ఫోన్‌లు చేయడం. ఎక్కడున్నారమ్మా? బేగా వచ్చేయండమ్మా, ఏం చేస్తున్నారమ్మా? ఇలాంటివి ముద్దుగా పెరగడం. మనకి తల్లిదండ్రులు కొంచెం బాధల్లో ఉన్నారని తెలుస్తది. మనకి ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళు ఉన్నతమైన స్టడీ మనల్ని చదివించలేరని కూడా మనకు తెలుసు. కానీ మన జీవితానికి ఒక దారంటూ ఉండాలి. మేము పడ్డ కష్టాలు మా పిల్లలు పడకూడదు అనేది ఎంతో కష్టపడి, ప్రయాసలు పడి ఈ సోమవారం జన్మించినటువంటి పిల్లల్ని చాలా అద్భుతంగా ఒక మంచి చదువు చదివిస్తారు. అది వాళ్ళ జీవితానికి ఎంతో ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే ఒక మంచి ఉన్నతటువంటి స్థాయికి కూడా ఈ సోమవారంలో జన్మించినటువంటి పిల్లలు ఎదుగుతారు. అలాగే వీళ్ళు ఏ రంగంలో ఉన్నా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఏ రంగంలో ఉన్నా సరే 10 మందికి ఉపయోగపడే రంగంలో స్థిరపడతారు. ఇంత అద్భుతంగా మనకి భగవంతుడు ఈ సోమవారంలో జన్మించడానికి కారణం ఏంటని మనం అనుకుంటున్నాం కదా! ఇదేనండి. మీకు ఫస్ట్ నుంచి ఇప్పుడు చెప్పి మీకు కొంచెం క్లారిటీగా వచ్చుంటది. మనం 10 మందికి ఉపయోగపడేటువంటి రంగంలో మనల్ని ఉంచుతాడు. అది ఏదైనా అవ్వనివ్వండి. అది గురువుగా అవ్వనివ్వండి, లేదంటే ఒక 10 మందిని రక్షించేటువంటి డిపార్ట్‌మెంట్‌లో అవ్వనివ్వచ్చు. అలాగే 10 మందికి ఉపయోగపడేటువంటి ఒక మంచి ఉన్నతమైన కంపెనీ పెట్టొచ్చు. లేదంటే ఒక 10 మందికి మనం హెల్పింగ్ చేసేటువంటి షాప్ పెట్టొచ్చు, నగల దుకాణం పెట్టొచ్చు, వ్యాపారాలు పెట్టొచ్చు, ఏదైనా చేయొచ్చు. మన వల్ల ఈ సోమవారం పూట జన్మించినటువంటి వారి వల్ల 10 మంది ఉపాధి పొందుతారు. 10 కుటుంబాలు జీవితాంతం కూడా మన పేరు చెప్పుకొని బ్రతకగలిగేటువంటి అద్భుతమైనటువంటి వరాన్ని కూడా భగవంతుడు ఈ సోమవారం పుట్టిన వాళ్ళకే ఇచ్చాడు. మరి గురువుగారు అన్ని సంతోషాలు అంటున్నారు, కానీ మేము చాలా బాధల్లో ఉన్నాము, చాలా కష్టాల్లో ఉన్నాము. మరి మాకు ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. మరీ ముఖ్యంగా ఫ్యామిలీ టెన్షన్స్ ఎక్కువగా ఉంటున్నాయి. అలాగే కొంచెం ఎడ్యుకేషన్ పరంగా చదువుతూ కూడా మేము మంచి ఉద్యోగాల్లో స్థిరపడలేకపోతున్నాము. అలాగే మ్యారేజ్ విషయాల్లో కూడా బాగా లేట్ అయిపోతుంది అనుకునేటువంటి వారు కూడా ఈ 3 పాయింట్లు కూడా మనం చాలా చక్కగా సమాధానాలు చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా మొదటిది ఫ్యామిలీ. అంటే మ్యారేజ్ అయిన తర్వాత చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం జీవితంలో ఈ సోమవారం పూట జన్మించినటువంటి వారికి జీవితంలోని చాలా సంతోషాలు ఎక్కువగా ఉంటాయనుకుంటాము. కానీ ఆ మ్యారేజ్ అయిన విషయాల్లో కూడా 3 విషయాలు మనం పరిజ్ఞానంగా తీసుకున్నట్లయితే మాత్రం ముఖ్యంగా మొదటిది ప్రేమ వివాహం అవ్వచ్చు. రెండవది అమ్మా నాన్నలు చూసినటువంటి ఒక మంచి సంబంధం అవ్వచ్చు. మూడోది అప్పటికప్పుడే మనం అనుకోకుండా కొన్ని కొన్ని సంబంధాలు ఒక నెలలోనే ఏదో హడావిడిగా బంధువులు చూసారు సంబంధం, మంచి సంబంధం, మనకి వెతికి వెతికి ఇబ్బంది పడిపోయి అయినా సరే ఇదిగో మంచి సంబంధం ఇది చేజారిపోతుందని చెప్పి ఆగరా గాబరాగా ఒక నెలలోనే ముహూర్తం పెట్టేసుకుని ఒక నెల లోపలే మనం చూసి మ్యారేజ్ చేసేసుకునేటువంటి సంబంధాలు అవ్వచ్చు. ఈ 3 విషయాల్లో కూడా మనం విడివిడిగా చూసుకున్నట్లయితే, ముఖ్యంగా ప్రేమ వివాహంలో చూసుకున్నట్లయితే భార్యాభర్తలకి నువ్వు అంటే ఒక్కొక్క విషయాల్లో మనం అంటే ప్రేమ, అభిమానం చాలా ఎక్కువగా ఉంటుంది. సోమవారం పూట జన్మించినటువంటి స్త్రీ అవ్వచ్చు, పురుషు అవ్వచ్చు. ఒకళ్ళ మీద ఒకరికి భార్య భర్తల మీద ప్రేమ అనేది చాలా ఎక్కువగా ఉంటుంటది. కానీ ఒకళ్ళ మీద ఒకరికి డామినేషన్ అనేది కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంటది. అలాగే ఈ తల్లిదండ్రులు చూసినటువంటి వివాహం, పెద్దలు కుదిర్చినటువంటి వివాహంలోని భర్త తాలూకా డామినేషన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంటది. ఈ లేడీస్ అనేది చాలా కామ్‌గా ఉంటుంది. అసలు అసలు ఆ ఇంట్లో మనకి శబ్దాలు వస్తున్నాయా? లేదంటే ఎవరైనా ఇంట్లో ఉన్నారా? లేరా? అంటే లేడీస్ తాలూకా అరుపులు గాని, కేకలు గాని ఏవి వినిపించవు. ఎప్పుడు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా భక్తి పారవస్యంతో ఉంటుంటారు. భగవంతుడిని ఆరాధించుకుంటూ వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడం గాని, లేదంటే పిల్లల్ని కొంచెం బాగా చదివించుకోవడం గాని, ఇలా చిన్న చిన్న విషయాలు ఇంట్లో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం గాని, చాలా సైలెంట్‌గా ఉందాం. అంటే ఎక్కువగా ఇతరులతో మాట్లాడకపోవడం. తను పని అయిపోయింది అనుకుంటే మాత్రం ఆ భగవంతుని ఆరాధించుకోవడం, పూజించుకోవడం, లేదంటే భక్తి పుస్తకాలు చదవడం అనేది లేడీస్‌కుంటుంది. మగవాళ్ళకైతే తన పనేదో తను చేసుకోవడం. వ్యాపారం అయితే ఉదయాన్నే కొంచెం టిఫిన్ చేసేసి మనం వ్యాపారం చూసుకున్నాం, మళ్ళీ మధ్యాహ్నం వచ్చాం, లేదంటే ఒక గంట రెస్ట్ తీసుకున్నాం, మళ్ళీ వెళ్ళాం. మన వ్యాపారం ఏదో మనం చూసుకోవడం, ఇతరులకు గొడవలకు వెళ్ళడం గాని, ఇతరుల మీద ఏడవడం గాని, ఇతరుల మనసు బాధ పెట్టడం గాని, ఇలాంటి విషయాల్లో ఏవి కూడా వీళ్ళకి ఉండవు. అలాగే మనం మూడోది చూసుకున్నట్లయితే అంటే గాబరాగా మ్యారేజ్‌లు అయిపోతుంటాయి. మనం అనుకోకుండా సడెన్‌గా మేము అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదండి. మాకు ఇంత త్వరగా ఈ నెలలోనే సంబంధం చూసి, ఈ నెలలోనే మ్యారేజ్ అయిపోయిందని అనుకుంటుంటారు. అది అయ్యేటట్టు మనం చూసుకున్నట్లయితే మాత్రం వాళ్ళు చాలా విషయాల్లోని ప్రతి విషయంలో కూడా ఆలోచించే ధోరణిలో కూడా మనం అనుకుంటుంటాము. వీళ్ళు మేడ్ ఫర్ ఈచ్ అదర్. అంటే ఒకళ్ళ కోసం ఒకళ్ళు జన్మించారా అన్నట్టుగా ఉంటుంటది. అంటే ఇదేంటి గురువుగారు మరి ప్రేమించిన వివాహంలో ఒకరిది డామినేషన్ ఎక్కువగా ఉంటుందన్నారు. అలాగే ఒకరితో ఒకరు డామినేషన్, ఒకరి మీద ఒకరికి డామినేషన్ ఎక్కువగా ఉంటదన్నారు. అలాగే పెద్దలు కుదిర్చిన పెళ్లిలోని మనం చూసుకున్నట్లయితే మాత్రం ఇద్దరిది అసలు భర్తది కొంచెం వాయిస్ పెరిగినా సరే లేడీస్‌ది అసలు వాయిసే వినిపించదు. చాలా సైలెంట్‌గా ఉంటారు. తన పనేదో తను చేసుకుంటూ వెళ్ళిపోతా ఉంటుంటారు అన్నారు. మరి మూడవది మనం చూసుకున్నట్లయితే మాత్రం ఏదైతే గాబరాగా అవుతుందో, ఏదైతే మనం అనుకోకుండా, అప్పటికప్పుడు మ్యారేజ్ సెట్ అయ్యి అసలు ఏమి అనుకోకుండా అంతా ఒక నెలలోనే జరిగిపోయింది గురుగారు, 2 నెలల్లోనే జరిగిపోయింది. అసలు మేము ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఇలా మ్యారేజ్ అయిపోద్ది అనుకునేది. అది భగవంతుని యొక్క తీర్పు. అంటే ప్రతీది కూడా భగవంతుడు ఇద్దరు భార్యాభర్తల తాలూకా విషయాల్లోని భగవంతుడు కలుపుతాడంటారు. కానీ మనం ఎప్పుడైతే ఇలాంటి సందర్భాలు అనుకుంటామో అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా మనం అనుకునేది ఒకటి, జరిగినది ఒకటి అనేది కొన్ని జరుగుతుంటాయి. అవి మన కర్మ ఫలితాలను కూడా మనం అందులో కాపాడి భగవంతుడు మనకి సరైన జంటను ఆ సమయంలోనే ఏర్పరిచి మనం చూసినప్పుడు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనిపిస్తా ఉంటుంటారు. వాళ్ళ మాట తీరులో గాని, వాళ్ళిద్దరూ ఆలోచించిన తీరులో గాని, వాళ్ళ పిల్లల మీద పెట్టినటువంటి దృష్టి గాని, నలుగురితో మాట్లాడేటువంటి విషయాలు గాని, వాళ్ళ కీర్తి ప్రతిష్టలు గాని, ఏవైనా అవ్వచ్చు. జీవితంలో చాలా స్టడీగా ఆలోచిస్తుంటారు. చాలా అభ్యున్నతమైన స్థాయికి కూడా వీళ్ళ అవకాశాలైతే ఈ సోమవారం జన్మించిన వారి యొక్క లైఫ్ స్టైల్ ఉంటుంది. అలాగే వీళ్ళకి ఇప్పుడు మాకు మ్యారేజ్ అనేది కొంచెం లేటుగా అవుతుంది. మేము చాలా సంబంధాలు చూస్తున్నాం. అయినా సరే మాకు మ్యారేజ్ అవ్వట్లేదు. ఈ సోమవారం జన్మించిన వారి యొక్క మనం చూసుకున్నట్లయితే మాత్రం అనుకునే వారికి కూడా వాళ్ళకి జీవితంలో చాలా సంఘటనలు కొంచెం మ్యారేజ్ అనేది 24 to 25, 26 years ఏజ్‌కి వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది. కానీ వాళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళే అవకాశాలైతే మాత్రం హైయెస్ట్‌గా ఉంటుంది. ఆ విషయంలో అయితే మాత్రం మనకి భయపడవలసిన పని లేదు. మ్యారేజ్ అయిన తర్వాత లైఫ్ స్టైల్ అనేది ఒక్కసారి చేంజ్ అవుతుంది. వాళ్ళు అనుకునేటువంటి ఏదైతే అనుకుంటున్నారో బిజినెస్ గ్రోత్‌నెస్ అవ్వడం, అలాగే జాబ్‌లో ఇంకా ఇంప్రూవ్‌మెంట్ రావడం గానీ, లేదంటే వాళ్ళు అనుకునేటువంటి ఏదైనా సమస్యల నుంచి బయటపడడం గానీ, ఎక్కువగా ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఈ సోమవారంలో జన్మించిన వాళ్ళకి ఎక్కువగా మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ జీవితంలోని కొంచెం స్థిరపడే అవకాశాలైతే మాత్రం ఎక్కువగా ఉన్నాయి. అలాగే వ్యాపార రంగాల్లో చూసుకున్నట్లయితే మాత్రం వస్త్ర రంగంలో గానీ, అలాగే ఈ జ్యువెలరీ రంగాల్లో గానీ, అలాగే వేరే ఇతర ఏ వ్యాపార రంగంలో చూసినా సరే మాత్రం మంచి తెలివితేటలతోటి వాళ్ళ బిజినెస్‌ని ఇంప్రూవ్‌మెంట్ చేసుకోగలుగుతారు. వాళ్ళకి ముందే అంచనా వేయగలరు. ఏ నెలలో నష్టం వస్తుంది బిజినెస్, ఏ నెలలో లాభాల్లో మనం ముందుకు తీసుకెళ్ళమనేటువంటి ఆలోచన తీరు కూడా వీళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. అలాగే చదువుకునే పిల్లలైతే మాత్రం మంచి ఎడ్యుకేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. చదివేటువంటి ప్రతి విషయంలో కూడా వాళ్ళు చాలా జ్ఞాపక శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ పిల్లలు కూడా మన ఎవరైతే ఈ సోమవారం జన్మించిన వాళ్ళు కొంచెం పొడవుగా ఉంటారు. చాలా అందంగా ఉంటారు. పిల్లలు కూడా చాలా చక్కగా మాట్లాడుతుంటారు. తల్లిదండ్రులు తాలూకా పేరుని నిలబెట్టే అవకాశాలైతే మాత్రం వీళ్ళ ఆడపిల్లలు అవ్వనివ్వచ్చు, మగపిల్లలు అవ్వనివ్వచ్చు. ఈ విషయంలో మాత్రం మనం అప్రిషియేట్ చేయడంలో మాత్రం ఎటువంటి బాధపడాల్సిన పని లేదు. ఎందుకంటే అంత సక్సెస్ అన్నమాట. తల్లిదండ్రుల తాలూకా పేరు నిలబెట్టే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే సోమవారంలో జన్మించినటువంటి పిల్లలు ఒక మంచి పేరును వాళ్ళు సంపాదించుకోగలుగుతారు. అమ్మ ఎవరమ్మా అంటే పలానా తల్లిదండ్రుల తాలూకా బిడ్డనని చెప్పుకునేటువంటి గర్వంగా వాళ్ళు చెప్పుకోగలుగుతారు. కాబట్టి ఆ విషయంలో అయితే మాత్రం మనం చాలా అదృష్టవంతులు అనే చెప్పుకోవాలి. అలాగే కొన్ని కొన్ని విషయాల్లో మనం కొంచెం కష్టాలనేవి కొంచెం ఇబ్బందులు గురవుతుంటాయి. అంటే పిల్లలు ఎదిగే టైంలో అయ్యో! మేము పిల్లలకి ఏవి చేయలేకపోతున్నాం. వాళ్ళు తినే సమయంలో మేము అన్నీ కొనివ్వలేకపోతున్నాం. వాళ్ళు ఎదిగే టైంలో వాళ్ళకి ఒక మంచి బట్టలు కొనివ్వలేకపోతున్నాం. వాళ్ళు ఎదిగిన టైంలోకి మేము వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ చెప్పలేకపోతున్నాం అనుకునేటువంటి పిల్లలు తల్లిదండ్రుల తాలూకా బాధ వర్ణనాతీతం. కానీ ఈ సోమవారం జన్మించినటువంటి పిల్లలు అనుకున్న సమయానికి తల్లిదండ్రులు ఎంత కష్టాలు పడ్డా, ఆ సమయానికి పిల్లలకి బర్త్‌డే‌లకి గాని, లేదంటే పార్టీ‌లకి గాని, పండగలకు గాని, ఏదైనా ఒక వస్త్రాలు కొందామన్నా, ఒక నగ నట్ర కొందామన్నా, లేదంటే వాళ్ళకి ఏదైనా గిఫ్ట్ కొనిద్దామన్నా సరే, అప్పటికి ఇబ్బంది కలిగినా సరే, ఆ రోజు వాళ్ళకి అనుకునేసరికి ఆటోమేటిక్‌గా వాళ్ళకి ఏదో రకమైనటువంటి మనకి క్యాష్ చెయ్యి తిరగడం గాని, ఎవరి దగ్గర ఒకరికి కొంచెం అమౌంట్ adjustment అయినా చేసి మనం వాళ్ళకి వస్తువులు కొనడం అనేది మాత్రం జరుగుతుంది. ఆ రోజైతే మాత్రం అనుకున్న పనైతే మాత్రం ఏది కూడా ఆగదు. పిల్లల కోసం మనం ఏ పనైతే అనుకుంటామో, ఈ సోమవారం జన్మించినటువంటి పిల్లల కోసం అయ్యో! ఇప్పటి వరకు కూడా మీరు చూడండి, ఏ పని కూడా ఆళ్ళ విషయంలో అయితే ఆగదు. ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంటది. మరి వాళ్ళ జీవితంలో కూడా వాళ్ళ ముందడుగు కూడా సక్సెస్‌గానే సాధించగలుగుతారు. అలాగే వీళ్ళకి అదృష్టమైనటువంటి రోజులు మనం చూసుకున్నట్లయితే లక్షివారం, శుక్రవారం. ఆడపిల్లలకైతే ఈ 2 రోజులు కూడా చాలా అదృష్టం. ఈ సోమవారంలో జన్మించినటువంటి పిల్లలు ఈ లక్షివారం, శుక్రవారం రోజున తల్లిదండ్రులు వాళ్ళ చేతిలోంచి ఒక రూ. 5 గాని, రూ. 10 గాని తీసుకొని వ్యాపార సంస్థల్లో వాళ్ళు వ్యాపారానికి వెళ్ళినా, బయటకు వెళ్ళినా సరే ఆ రోజంతా కూడా చాలా మంచి జరుగుతుంది అనేది ఒక మనకి శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే ఆ పిల్లలు ఆడపిల్లలు గాని, మగపిల్లలు గాని ఎదురొచ్చినా సరే సోమవారం పూట జన్మించినటువంటి పిల్లలకి మనం అనుకునే పనులు కూడా చాలా సక్సెస్ అవుతుంటాయి. అలాగే ఈ పిల్లలనే కాదు పెద్దవాళ్ళు ఎదురొచ్చినా సరే, మనం ఎక్కడికైనా బయటకెళ్తున్నప్పుడు ఈ సోమవారం జన్మించినటువంటి స్త్రీలవ్వచ్చు, పురుషులవ్వచ్చు ఎదురొచ్చినా వాళ్ళ చేతిలోంచి ఒక రూపాయి, రూ. 2 తీసుకొని మనం బయటికి ఏ పని మీద వెళ్ళినా సరే, మనకి రాబడి అనేది జరిగే అవకాశాలైతే ఎక్కువగా ఉంటుంటాయి. మరి ఈ సోమవారం జన్మించిన వాళ్ళకి కొంచెం న్యాయస్థానమైనటువంటి చిక్కులు కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంటాయి. ఇది మనం ఒక చాలా గుర్తుంచుకోవాల్సినటువంటి పరిస్థితులు. మన జీవితంలో మనకి ఏ ఏ ఇబ్బందులు కూడా ఎదురవుతాయనేది కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే మన సుఖాలు చూసుకున్నాం, సంతోషాలు చూసుకున్నాం, ఎడ్యుకేషన్ చూసుకున్నాం, వివాహ విషయాలు మనం మాట్లాడుకున్నాము. అలాగే ఈ మనకి జీవితంలో జరిగే చిక్కుల విషయాలు కూడా చూసుకున్నట్లయితే మాత్రం మనకి కొంచెం న్యాయస్థానపరమైనటువంటి చిక్కులవ్వచ్చు, భూ వివాదాలైనటువంటి చిక్కులవ్వచ్చు. అలాగే మనం ఎవరికైనా సరే డబ్బులు గాని అప్పు కింద ఇస్తే మాత్రం మనకి బేగా రావడానికైతే మాత్రం కొంచెం కష్టపడే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయి. అలాగే మన చేతిలోంచి వస్తువు అది బంగారం అవ్వచ్చు, డబ్బు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మనం ఇచ్చేము అంటే అది తిరిగి రావడానికి కొంచెం సమయం ఎక్కువగా పట్టే అవకాశాలుంటాయి. దానివల్ల మనం ఇబ్బందులకు గురే అవకాశాలుంటాయి. అలాగే మనం ఎవరితోనైనా సరే మంచిగా మాట్లాడినా సరే అవతల వాళ్ళు మనల్ని చెడుగా చూసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మన పని మనం చూసుకోవడం. ఎదుటివారి జీవితాల కోసం మనం మాట్లాడడం అనేది అనవసరం. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు బానే ఉంటారు. కానీ మనం మాట్లాడింది వాళ్ళు పాయింట్ ఔట్ చేసి రేపు పొద్దున నలుగురికి కూడా మనల్ని బ్యాడ్ చేసే అవకాశాలైతే మాత్రం ఎక్కువగా ఉంటాయి. అలాగే జీవితంలో మనం ఎదగడానికి కూడా మరీ ముఖ్యమైన కారణం ఇంట్లో వాళ్ళ ముందు తల్లి సలహా తీసుకోండి. లేదు మ్యారేజ్ అయిన తర్వాత భార్య సలహా తీసుకోండి. ఈ సలహాలు మనం తీసుకొని పాటించడం వల్ల మనం ముందుకెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. లేదు అనుకున్నట్లయితే మనం స్నేహితులతో కొంచెం దూరంగా ఉండండి. అంటే అందరితోట అంటే మీకు తెలుసు, మీకు ఫస్ట్ స్టార్టింగ్‌లోనే చెప్పాను. సిక్స్త్ సెన్స్ మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ సోమవారం జన్మించిన వాళ్ళకి. మన ఎవరు, పర ఎవరు, మన కోసం ఏ స్నేహితుడు మన కోసం ప్రాణం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, మనం ఎదగడం ఇష్టం లేని స్నేహితులు ఎవరు, మనల్ని నలుగురిలో ఎప్పుడు కూడా కించపరుస్తూ మనల్ని అవమానపరుస్తున్నటువంటి స్నేహితులు ఎవరు, మన ఎదుగుదల చూసి ఓర్వలేనటువంటి బంధువులు ఎవరు, అలాగే మనల్ని చూసి మన కుటుంబాన్ని చూసి ఏడుస్తున్నటువంటి స్థానికులు ఎవరు అనేది మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటుంటుంది. కాబట్టి మీరు ఇవన్నీ నిర్ణయాలు తీసుకోవడం ఈ ప్రతీది కూడా మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు మీరు బంధువులు ఎవరు, ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళు, మన స్థానికులు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు వాళ్ళ స్థితిని బట్టి వాళ్ళ వాళ్ళ తాలూకా విషయాలు మనం పూర్తిగా తెలుసుకోండి. అలాగే వాళ్ళతో మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండడం కూడా అది చాలా శ్రేయస్కరం. ఏది కూడా మన తలకు మించిన భారం కూడా పెట్టుకోకూడదు. సోమవారం జన్మించిన వాళ్ళు ఎవరికి కూడా మధ్యన ఉండి సంతకాలు పెట్టడాలు కానీ, మధ్యవర్తిత్వం ఉండి ఎవరికైనా అప్పులు ఇప్పించడం కానీ, మధ్యవర్తిత్వంగా ఉండి ఏదైనా సలహాలు ఇవ్వడం కానీ చెయ్యకూడదు. ఈ మూడు విషయాలు కూడా మీరు చాలా జాగ్రత్త విషయాలు తీసుకోండి. ఎందుకంటే మనం చిక్కుల్లో పడే అవకాశాలు అయితే మాత్రం ఎక్కువగా ఉన్నాయి. మనం తీసుకునే నిర్ణయాలు చాలా కరెక్ట్‌గా తీసుకోవాలి. అందుకే సోమవారం జన్మించిన వాళ్ళు ఎక్కువగా శ్రీరాముడిని పూజించమని చెప్తుంటాను. ఎందుకంటే శ్రీరాముడిని పూజించిన వాళ్ళు, ఈ సోమవారం జన్మించిన శ్రీరాముని పూజించిన వాళ్ళు ఎప్పుడూ కూడా కష్టాల్లోంచి బయటపడడానికి, కష్టాల్లోంచి మనం ఉన్నవారిని ఆదుకోవడానికి, అలాగే ఎవరైతే మనల్ని ఇబ్బందులు పెడుతున్నారో వాళ్ళని భగవంతుని మీద జాలి దయతో వదిలేసి మన పని మనం చూసుకున్నట్లయితే మాత్రం శ్రీరాముడు ఎప్పుడు కూడా మనకి రక్షిస్తాడు. శ్రీరాముడు ఎప్పుడు కూడా మన కుటుంబాన్ని కాపాడుతాడు. అందుకే ప్రతి ఒక్కరిని కూడా నేను కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయండి, ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి అని చెబుతూ ఉంటుంటాను ప్రతి ఒక్కరికి కూడా. అలాగే ఇంకా మనం ఈ సోమవారం జన్మించిన వాళ్ళ యొక్క పూర్తిగా జీవితం అంతా మనం విశ్లేషించుకుందాం. ఈ వీడియో కొంచెం లెంగ్త్ అవుతుంది కాబట్టి ఇంకొక వీడియోలో, దీని తర్వాత వీడియోలోనే పూర్తిగా దీని తాలూకు అంతా కూడా మనం చాలా చక్కగా వివరించుకుందాం. ఇంకా మీ జీవితంలో అనేక విషయాలు, ప్రేమ విషయంలోనే మన జీవితంలో ఏం జరుగుతుంది, సోమవారం జన్మించిన వాళ్ళు ఎవరి వల్ల మనం శత్రువులు అవుతారు, ఎవరి వల్ల మనం ఇబ్బందులు పడతాము, ఎవరి వల్ల మనం కష్టపడతాం అనేది కూడా మనం తెలుసుకుందాం. మరి ఇంకో వీడియో చేసుకుందామా? లేదంటే ఇదే వీడియోలో కంటిన్యూ చేసేద్దాం? అంటే మనకి చాలామంది గురుగారు కొంచెం వీడియోలు ఎంత అయినప్పటికీ కూడా ఇదే వీడియోలో కొంచెం కంటిన్యూ చేసేయండి అని చెప్తున్నారు. దానికి కొనసాగింపుగానే మనం ఇదే వీడియోలోని కొంచెం కంటిన్యూ చేద్దాం. మన జీవితంలో ప్రేమ విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం మనం ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడుతుంటామో వాళ్ళకి మన ప్రేమ, మనలో ఉన్నటువంటి ప్రేమను చెప్పడానికి మనకి ధైర్యం అనేది చాలదు. ఈ ధైర్యం అనేది ఎందువల్ల చాలదు అంటే ప్రతి ఒక్కరికి చాలామంది చెప్తుంటారు, ప్రేమించిన వాళ్ళకి సరే మనం వెంటనే మన ప్రేమని అభిప్రాయాన్ని చెప్పగలుగుతామని. ముఖ్యంగా ఎందుకు చెప్పలేరు అంటే వీళ్ళ చిన్నప్పటి నుంచి కూడా గారాబంగా పెరగడం, తల్లిదండ్రులని ఇష్టాయిష్టాలతో ఉండడం, తల్లిదండ్రులను ఎక్కువగా గౌరవించే విధంలోని ఎక్కడ మా తల్లిదండ్రులకి చెడ్డ పేరు వస్తుందో, ఎక్కడ నలుగురు చూస్తే మా కుటుంబానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి వీళ్ళ ప్రేమని కూడా మనసులో ఉంచుకొని, లేదు ఇప్పుడు కాదు మా ప్రేమని బయట పెట్టవలసింది, మాకు ఒక మెచ్యూరిటీ అనేది రావాలి, మా జీవితంలో ఒక స్టాండర్డ్ అనేది రావాలి, మేము ఉద్యోగంలో స్థిరపడాలి, మేము ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి కష్టాల్లోంచి బయటపడగలిగి నలుగురిలో కూడా ఉన్నటువంటి స్థాయికి రావాలని చెప్పి ఆలోచించే వాళ్ళు కొందరుంటారు. లేదు మా జీవితంలోని కొంచెం తల్లిదండ్రుల తాలూకా ప్రేమ అభిమానం కోసం వాళ్ళు నలుగురిలో ఇబ్బందులు పడకూడదని చెప్పి కొంతమంది తాలో ఉన్నటువంటి ప్రేమను దాచుకొని అక్కడితో ఆ ప్రేమను ముగించేటువంటి వాళ్ళు కూడా సోమవారంలో జన్మించినటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ప్రేమను సాధించుకొని మ్యారేజ్ చేసుకునే వాళ్ళు మీకు ఒక 5% మనకి కనిపిస్తూ ఉంటుంటారు. అలాగే మనకి శత్రువులు ఎలా ఏర్పడుతుంటారు అంటే మన మంచితనం, మనం నలుగురికి సహాయపడడం, మనం నలుగురికి కూడా ఏదో రకంగా సహాయం చేస్తూ ఉంటుంటాము. దీనివలన మనకి సంఘంలో శత్రువులు అనేది ఏర్పడుతుంది. ఇదేంటి గురువుగారు సహాయం చేస్తే శత్రువులు ఏర్పడతారంటే ఇవి పూర్వపు రోజులు కాదు. ఇప్పుడున్నటువంటి రోజుల్లో మనం ఎవరినైతే మనం ఎక్కువగా అభిమానిస్తుంటామో, ఎవరినైతే ప్రేమించి మన పక్కనే ఉంచుకుంటామో, మనం సహాయం చేయడం అనేది ఇష్టం ఉండదు. ఈర్ష్య అనేది అవతల వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. మన మీద ఎప్పుడైతే ఈర్ష్య అనేది అవతల వాళ్ళకి ఎప్పుడైతే పెరిగిందో వెంటనే మన మీద శత్రుత్వం కూడా పెరుగుతుంది. మనల్ని నలుగురిలో ఎలా అవమానపరచాలి, మనల్ని నలుగురిలో ఎలా బాధలు పెట్టాలి, మనం బాధ పెడుతూ ఉంటే మన పక్కనే బాధపడుతూ నటిస్తూ కూడా వాళ్ళు సంతోషపడే వాళ్ళు చాలామంది ఉంటారు. అందుకే మీకు ముందుగానే చెప్పాను, మనం సిక్స్త్ సెన్స్ అనేది మనకు చాలా ఎక్కువగా ఉంటుంది. మనకి ఎలాంటి వాళ్ళు ఏంటి అనేది మనం ముందుగా చాలా చక్కగా తెలుసుకోవడానికి ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడు మనకి అవకాశం కూడా ఇస్తూ ఉంటుంటాడు. అలాగే పార్ట్నర్‌షిప్ బిజినెస్‌ల్లో కూడా మనం చాలా జాగ్రత్తలు అనేది చాలా తీసుకోవాలి. ప్రతి విషయంలో కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి.
పార్ట్నర్‌షిప్‌లో గొడవలొచ్చి ఎవరికాళ్ళు విడిపోయి మొత్తం భారాన్ని మన మీదే వేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాంటప్పుడు ఏం చెయ్యాలో తెలీదు. మనం డబ్బంటే పెట్టగలం గానీ, మొత్తం బిజినెస్‌ని ఎస్టాబ్లిష్ చేయడం అనేది మన తాత వల్ల అవ్వదు. కొంచెం అప్పుల్లో కూరుకుపోయే అవకాశాలుంటాయి. కొంచెం ఇబ్బందుల్లో కూరుకుపోయే అవకాశాలుంటాయి. అంచేత సోమవారం జన్మించిన వాళ్ళు మరీ ముఖ్యంగా అప్పులకు కొంచెం దూరంగా ఉండండి. అలాగే మీ చేత్తో ఏవైనా ఆభరణాలు బ్యాంకుల్లో పెట్టినవి మనం తీసుకొని రావడానికి కూడా కొంచెం ఇబ్బందులు పడవలసొస్తుంది. ఎందుకంటే మీకు ముందుగానే చెప్పాను, మన చేతుల్లో ఒక్కసారి చేజారింది అంటే అది బంగారమైనా అవ్వచ్చు, డబ్బైనా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మళ్ళీ మనం తిరిగి సంపాదించుకోవడం అనేది కొంచెం కష్టతరం అవుతుంది. కాబట్టి మనం ఏదైనా తీసుకునేటప్పుడు గాని, మనకి 2 చేతులు చాలా పెద్దవిగా ఉంటాయి. కానీ ఎవరికైనా పెట్టేటప్పుడు మాత్రం ఏదైనా బంగారాలు గాని, డబ్బులిచ్చేటప్పుడు గాని, మీరు ఒక చేతిలో మీకు ఏమీ లేదు, మన చేతిలోంచి డబ్బులు మళ్ళీ ఇచ్చేటప్పుడు మళ్ళీ మనకి తిరిగి రావాలి. లేదంటే మేము బంగారు వస్తువులు తాకట్టు పెడుతున్నాం, మా అవసరం నిమిత్తమే మేము బ్యాంకుల్లో పెడుతున్నాం, కుదువ పెట్టుకుంటున్నాం. మా వస్తువులు మేము వెంటనే బేగా విడిపించుకోవాలి అనుకునేటప్పుడు మీరు తమలపాకు మీద శ్రీరామ అని రాసి ఒక చేత్తో పట్టుకోండి. ఒక చేత్తో మీరు ఎవరికైనా ఇవ్వడం గానీ ఏదైనా చేయండి. ఎందుకంటే మనకి ఆ శ్రీరాముడు మనకి ఎప్పుడూ కూడా మన చేత్తో ఏదిచ్చినా సరే వెంటనే మళ్ళీ మనకి చేతికి వచ్చేయడానికి తను ఎంతో కృషి చేస్తుంటాడు. ఇది నార్త్ ఇండియన్స్ చాలా ఎక్కువగా చేస్తుంటారు. ఒక్కసారి సోమవారం జన్మించిన వాళ్ళు ఎవరికైనా అప్పిచ్చేటప్పుడు గానీ, లేదంటే ఎవరికైనా సరే మన బ్యాంకుల్లో రుణాలకు వెళ్ళేటప్పుడు గానీ, ఒక తమలపాకు మీద శ్రీరామ అని రాసి ఒక ఎడమ చేత్తో పట్టుకొని, కుడి చేత్తోటి ఏదైనా ఇవ్వడం గానీ, ఏదైనా చెయ్యండి. మనకది ఎంత త్వరగా వస్తుందనేది మీరు తెలుసుకోండి. ఎందుకంటే మనకి ఎక్కువగా నార్త్ ఇండియన్స్ మనకి చేస్తుంటారు. కొంతమంది లక్ష్మీదేవి చెక్క అంటారు. అలాగే మనం పూజలో పెట్టుకునే పీటీ చెక్క అంటారు. అదైనా సరే ఒక చేత్తో పట్టుకుంటారు. ఒక చేత్తోటి అప్పు ఇవ్వడం గానీ, లేదంటే ఒక చేత్తోటి ఆభరణాలు బ్యాంకులో పెట్టుకోవడం అనేది నార్త్ ఇండియన్స్ ఎక్కువగా చేస్తుంటారు. మీరు వాళ్ళు చెప్పినటువంటి మాటలు మీకు నేను చెప్పడం జరుగుతుంది కాబట్టి, ఒక్కసారి మీరు ఏదైనా సరే ఒకవేళ అమౌంట్ ఇవ్వడం గానీ, లేదంటే కుదువ పెట్టడం గానీ, లేదంటే ఎవరికైనా సరే అమౌంట్ ఇచ్చేటప్పుడు మనం అగ్రీమెంట్ రాయించుకునేటప్పుడు గానీ, ఇలాంటి విషయాలు మనం జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మాత్రం వీటి నుంచి మనం బయటపడడానికి అవకాశాలుంటాయి. మరి మనం ఎవరిని భగవంతుని ప్రార్థించుకోవాలి అనుకుంటే మాత్రం సోమవారం జన్మించిన వాళ్ళు ఎక్కువగా వినాయకుడిని మనం పూజించుకున్నట్లయితే మాత్రం మనకి చాలా విషయాల్లోని ఆ విఘ్నాలన్నీ తొలగిపోయి మన పనులన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి 100% సక్సెస్ అవ్వడానికి వినాయకుడు మన సోమవారం జన్మించిన వాళ్ళకి ఎంతో కృషి చేస్తూ ఉంటుంటాడు. కాబట్టి తప్పకుండా మీరు ప్రతి ఒక్కరూ కూడా వినాయకుని గుడిని, వినాయకుని ఆరాధించుకోవడం, వినాయకుని పూజించుకోవడం చేసినట్లయితే మాత్రం మన జీవితం అనేది చాలా చక్కగా ఉంటుంది. అలాగే మన జీవితంలో ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకా చాలా కొత్త కొత్త విషయాలు సోమవారం జన్మించిన వాళ్ళ కోసం ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు మనం చర్చించుకోవాలి, చర్చించుకుందాం కూడా. అందుకే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్ దయచేసి నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే గిఫ్ట్ ఇదొక్కటే అనుకోండి. ప్లీజ్ దయచేసి నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి విషయాలు ఆ శ్రీరాముడి దయ వల్ల మనం ఈరోజు ఈ స్టేజ్‌లో ఉన్నాం. ఇంకా అద్భుతమైనటువంటి ఇంకా మంచి స్టేజ్‌కి వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి మీరు నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా మంచి మంచి విషయాలు ఆ శ్రీరాముడి దయ వల్ల మనం చర్చించుకుందాం. ఉంటానండి. కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరు కూడా శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. జై శ్రీరామ్. మీ దిలీప్.